ఒకే ఒక్కడు రాత్రి ఇంట్లోకి దూరాడు. 3.5 కిలోల బంగారం, 15 లక్షల నగదుతో ఎస్కేప్ అయ్యాడు. 5 రోజుల క్రితం కర్నూలు జిల్లాలో సంచలనం సృష్టించింది ఈ చోరీ. కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు ఆ ఘరానా దొంగను పట్టుకున్నారు.
ఇతను చిల్లర దొంగ. ఇతనికి ఓ పెద్ద ఇల్లు కనిపించింది. ఇంటి ముందు కారుంది. ఇంటికి తాళం వేసింది. తాళం పగలగొడితే ఎంత లేదన్నా 5-10 తులాల బంగారం దొరకకపోదా అనుకున్నాడు. తాళం పగలగొట్టి ఇంట్లోకి దూరాడు. లాకర్ తెరిచి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తులాల్లో బంగారం ఉంటుందనుకుంటే ఏకంగా కిలోల్లో కనిపించింది. నోట్ల కట్టలు ఉన్నాయి. చకచకా సంచిలో వేసుకుని ఉడాయించాడు ఈ దొంగ. కర్నూలు జిల్లా కోవెలకుంటలో మెయిన్ రోడ్లోనే జరిగింది చోరీ. బంగారం వ్యాపారి పెండేకంటి ఆంజనేయులు ఇల్లు, దుకాణం ఒకే భవనంలో మెయిన్ రోడ్లోనే ఉన్నాయి. ఈ నెల 16న కుటుంబంతో హైదరాబాద్ వెళ్లాడు. అదే రోజు రావాల్సి ఉండగా డాక్టర్ అపాయింట్మెంట్ ఆలస్యమైంది. అర్ధరాత్రైనా ఇంటికి చేరాలని వెనుతిరిగాడు ఆంజనేయులు. తెల్లవారుజామున 3 గంటలకు వచ్చేటప్పటికి ఇల్లు గుల్లైంది. లాకర్లోని 3.5 కిలోల బంగారం, 15 లక్షల రూపాయల నగదు మాయమయ్యాయి. అంతే, ఆంజనేయులకు గుండె ఆగినంత పనైంది. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో రంగంలోకి దిగారు. బంగారు వ్యాపారి తన దుకాణానికి గాని ఇంటికి గాని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోలేదు. దీంతో పెద్దగా ఆధారాలు కూడా లభించలేదు. పోలీస్ జాగిలాలు ఘటనా స్థలం నుంచి మార్కెట్ వరకు వెళ్లి వెనక్కి వచ్చేశాయి. ఈ చోరీ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్నారు పోలీసులు. పోలీస్ స్టేషన్ సమీపంలో భారీ చోరీ జరగటంతో ఎస్పీ రవికృష్ణ కూడా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ఆ ప్రాంతంలో ఉన్న పాత నేరస్తుల జాబితా బయటకు తీశారు. తాళాలు పగలగొట్టిన పద్ధతి, చోరీ చేసిన తీరును పరిశీలించారు. పాత నేరస్తుల్ని కొందరిని విచారించారు. వారిలో గోస్పాడు మండలం జూలేపల్లికి చెందిన శివకుమార్పై పోలీసులకు అనుమానం వచ్చి నిఘా ఉంచారు. అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారణ చేశారు. చివరకు ఆ ఇంటిని దోచేసింది అతనేనని తేలింది.
జిల్లా వ్యాప్తంగా హౌస్ బ్రేకింగ్స్ మేము కట్టడి చేయడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే కోయిల్కుంట్ల ఇన్స్పెక్టర్ గారు గత నెల 2 నెలల క్రితం నుంచి కోయిల్కుంట్లో బంగారు వ్యాపారులు అందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు ఈ నేరం జరిగిన ఇంట్లో కూడా యజమానికి ఆంజనేయులు గారికి కూడా నోటీసులు జారీ చేశారు. కానీ ఆయన సీసీటీవీ కెమెరా పెట్టుకోలేదు. మేము అందరినీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, సీసీటీవీ వల్ల మీ డబ్బు ఒకటే కాదు, మీ పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ రక్షణ దొరుకుద్ది.
శివకుమార్ గతంలో చిన్నా చితకా దొంగతనాలు చేశాడు. తాళాలు పగలగొట్టడంలో దిట్ట. కర్నూలు, ప్రకాశం, అనంతపురం జిల్లాల్లో పలు కేసులు ఉన్నాయి. నిందితుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు అతను దోచేసిన సొత్తంతా స్వాధీనం చేసుకున్నారు. పోయిందనుకున్న సొమ్ము దొరకటంతో బంగారం వ్యాపారి ఆనందానికి అవధుల్లేవు.
వచ్చేసి మాకు ఎక్కువ టీచర్స్, ఎంప్లాయీస్ ఖాతా ఎక్కువ. అంతే ఇది మామూలుగా అంగట్లో సొమ్ము పోతే చూసుకోనికే కదా సీసీ కెమెరా మనకు ఎక్కువ ఉపయోగపడేది. ఇది దీనివల్ల మనకు వాళ్ళని అవమానపరిచినట్టయితే అది మాకు ఎంప్లాయీస్ని ఎక్కువ, టీచర్స్ని కానీ పెద్ద పెద్ద ఎంప్లాయీస్, అందువల్ల మేము పెట్టుకోలేదు. రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి ఇది ప్రాబ్లమ్ సార్ మాకు. ఇప్పుడు తెలిసింది కాబట్టి కంపల్సరీ పెట్టుకుంటాం.
వ్యాపార సముదాయాలు, అపార్ట్మెంట్లకు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని పోలీసులు కొంతకాలంగా హెచ్చరిస్తూనే ఉన్నారు. ఆంజనేయులకు కూడా నోటీసులు ఇచ్చారు. అయినా పట్టించుకోలేదు. సీసీ కెమెరాలు పెట్టుకోలేదు. కనీస భద్రత కూడా లేదు. చివరికి చిల్లర దొంగ చాలా సింపుల్ గా దోచేశాడు.